Hello friends, welcome to Elip Property. Friends, మన మియాపూర్ మెట్రో స్టేషన్కి అండ్ మియాపూర్ ఎక్స్ రోడ్స్కి నియర్ బైగా ఉన్న హుడా లేఅవుట్లో మనకు forty feet C C road connectivity తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో independent floor three B H K flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ అపార్ట్మెంట్స్ అపార్ట్మెంట్కి సంబంధించిన elevation, out side locality and మనకు ఆపోజిట్గా ఉన్న అపార్ట్మెంట్స్ అండ్ సరౌండింగ్ లొకాలిటీ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి మనకు ఫోర్ ఫ్లోర్స్, ఈచ్ ఫ్లోర్కి త్రీ బిహెచ్కే ఫ్లాట్ చొప్పున ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ టోటల్ స్టాండర్డ్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఈచ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు నైన్టీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్, పంతొమ్మిది వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇందులో మనకు ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి north facing main entrance and సపరేట్గా మనకు కారిడార్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. అండ్ మనకి పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ఫ్లాట్కి సంబంధించిన కారిడార్ స్పేస్ దగ్గరకు వచ్చాము. చూడండి, కారిడార్ స్పేస్ అనేది మనకు టూ సైడ్ ఎంట్రన్స్ డోర్తో పాటు ప్రొవైడ్ చేశారు. నార్త్ సైడ్ ఎంట్రన్స్ అవైలబుల్ ఉంది. ప్లస్ మనకు ఈస్ట్ సైడ్ కూడా మనకు మెయిన్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ డోర్కి సంబంధించిన స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ అపార్ట్మెంట్ బిల్డింగ్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి two sixty seven square yards అండి. రెండు వందల అరవై ఏడు గజాల్లో మనకి స్టాండలోన్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఫోర్ ఫ్లాట్స్, ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. మున్సిపల్ వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ప్రతి ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. Living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్ యొక్క utility space out side view వచ్చేసి మనకు అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. అండ్ మనకు హుడా లేఅవుట్లో లొకేట్ అయ్యి ఉండడం వల్ల ల్యాండ్ అయితే మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, కన్స్ట్రక్షన్ కూడా జిహెచ్ఎంసీ అప్రూవల్తో చేశారు. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మనకు చుట్టూ ఉన్న ప్రాపర్టీస్ కూడా మనకు సెట్ బ్యాక్స్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి.
అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. Miyapur X road and Miyapur metro station ఈ లొకేషన్కి నియర్ బైగా ఉంటుంది. ఈ నియర్ బై లొకేషన్లో మనకి independent floor three B H K flat brand new కండిషన్లో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, single window provide చేశారు. మాస్టర్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినా సరే మీకు ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాళ్ళు షేర్ చేస్తారండి. Thank you so much for supporting us. మనకి ఈస్ట్ సైడ్ డోర్ కూడా కవర్ చేస్తాను. ఇది ఈస్ట్ సైడ్ ఎంట్రన్స్ అండి. డోరు ఈ విధంగా ప్రొవైడ్, నార్త్ ఈస్ట్ రెండు రెండు వైపులా మనకు మెయిన్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.